Hello guys, welcome back to my channel Devika'sworld. So మనం ఈరోజు ఈ ఈ వీకెండ్ అనేది ఒక మంచి ప్లేస్కి వెళ్ళడానికి అనేది నిర్ణయించుకున్నాను. సో అది ఏంటంటే మనం అయోధ్యకి వెళ్ళి రాముల వారిని దర్శించుకునే అంత అదృష్టం ప్రజెంట్ ఇప్పుడు మనకు లేదు. ఎప్పుడైనా ఫ్యూచర్లో వస్తే అది మన లక్ అనుకోండి. సో ఇప్పుడైతే మన వైజాగ్లో అయోధ్యని మొత్తం సెటప్ చేశారు, రాముల వారిని పెట్టారనమాట. సో మన వైజాగ్లో ఉన్నప్పుడు మనం వెళ్ళకపోతే ఎలా చెప్పండి. So that night time view అయితే చాలా బాగుందంట, మా ఫ్రెండ్స్ చెప్పారు. సో అలాంటప్పుడు టైం చూసుకొని టైం కుదుర్చుకొని వెళ్ళాలన్నమాట. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను, నాతో పాటు మీరు కూడా రాముల వారి దర్శనాన్ని చేసుకోండి. సో ఫుల్ వీడియో మిస్ అవ్వకుండా చూసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, నేను ఆల్రెడీ వన్ టౌన్లోనే ఉన్నాను కాబట్టి ఇక్కడ నుంచి చాలా దగ్గర వెళ్ళడానికి. సో ఆటో తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాను. బట్ ఒక చిన్న టెన్షన్ అయితే ఉంది, వీకెండ్లో వెళ్తున్నాను ఖాళీ ఉంటుందా ఉండదా అని. దట్టు రీసెంట్గా స్టార్ట్ చేశారు కాబట్టి ఇంకా రష్గానే ఉంటుందనే అనుకుంటున్నాను. బట్ చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. రామ్ మందిర్ విషయానికి వచ్చేస్తే ఇది మనకి ట్వంటీ థర్డ్ మే అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఇది ఫార్టీ ఫైవ్ డేస్ మన వైజాగ్లోని సెటప్ అనేది చేశారు. టైమింగ్స్ వచ్చేసి morning ten to night eleven వరకు ఉంటుంది. ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో అందరూ వచ్చి చూసేలాగా రీజనబుల్గా ఉంది. సో రామ్ మందిర్కి అయితే వచ్చేసామండి. ఇది కరెక్ట్గా the park hotel, Vizag beach road, the park hotel పక్కనే ఈ అయోధ్య రామ్ మందిర్ సెట్ అనేది వేశారనమాట. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడ మనం చెప్పల్స్ ఇక్కడ పెట్టేసుకొని ఈ కొంచెం ముందుకు వెళ్తే టికెట్స్ అనేవి కౌంటర్ ఉంటుంది. అబ్బాయిలకి వేరేగా అమ్మాయిలకి వేరేగా లైన్స్ ఉంటాయి. సో వీకెండ్ కాబట్టి చూసారా ఎంత రష్ ఉందో, అసలు ఎక్స్పెక్ట్ చేసుకుంటూనే వచ్చాను. బట్ టికెట్స్ అయితే కొంచెం ఈజీగానే దొరికేసాయి. కానీ లైన్ చూడండి అసలు ఎంత పెద్దది ఉందో. వీళ్ళందరినీ దాటుకొని ఇప్పుడు ఆ సెట్ చూడడానికి వెళ్ళాలి. సో మన వైజాగ్ అంటేనే best tourist place. So that అందులో ఇంత మంచి సెట్ అనేది పెడితే అందరూ రాకుండా ఉంటారా? సో నా వీడియో చూసి ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే కనుక వీకెండ్స్లో అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం రష్గా ఉండడం వల్ల మీకు ప్రశాంతంగా చూడడం అవ్వదు. That evening time కంప్లీట్గా అవాయిడ్ చేసుకోండి. ఆఫ్టర్నూన్ ఆర్ మార్నింగ్ బేగా బెస్ట్ టైం అనేది నేను చెప్పగలను. సో ఈ రామ్ మందిర్ వచ్చేసి మొత్తం రెండు నెలలు కష్టపడి ఐదు మంది ఇంజనీర్లు, పదిహేను మంది ఆర్కిటెక్చర్స్ అండ్ మొత్తం మూడు వందల ఇరవై ఐదు మంది కలిపి ఈ రామ్ మందిర్ సెట్ అనేది చేశారనమాట. అసలు ఆ లోపల ఆర్కిటెక్చర్ అయితే సేమ్ అయోధ్యలో ఎలా ఉందో అలానే చేశారు, చాలా బాగుంది. చెప్పాను కదా వీకెండ్స్లో వస్తే ఇదే అసలు ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు. లోపలికి వెళ్తే ఫాస్ట్ ఫాస్ట్ పంపించేస్తున్నారు, దట్టు ఒక్క నిమిషం కూడా నించోనివ్వట్లేదు అనమాట. అందుకు వీక్ డేస్లో వీక్ డేస్లోనే రండి, వీకెండ్స్లో రావద్దు. సో మార్నింగ్ టైంలో వస్తే కనుక బీచ్ వ్యూ అండ్ ఈ మందిర్ వ్యూ చాలా బాగుంటుంది. ఒకవేళ నైట్ టైం వస్తే ఇంకా ఈ లైటింగ్స్తో ఇంకా చా ఇంకా చాలా బాగుంటుంది అనమాట వ్యూ అనేది. ఇక్కడ నుంచి బయటికి రాగానే స్టాల్స్ కూడా ఉన్నాయి, ప్రసాదం స్టాల్స్, పులిహోర లడ్డు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని తినడానికి, చిన్నపిల్లలు తినడానికి ఐస్ క్రీమ్స్ అవి కూడా ఉన్నాయి. ఓవరాల్గా రామ మందిర్ అయితే చాలా బాగుంది. మనం అక్కడికి వెళ్ళి చూడలేం కాబట్టి ఇక్కడ కన్ఫర్మ్గా చూడొచ్చు. మన వైజాగ్ వాళ్ళే కాదు, బయట వాళ్ళు చాలామంది వచ్చి చూస్తున్నారు. అందుకే ఎంత రష్ అనేది ఉంది. అయోధ్యలో బాలరాముడు ఎలా ఉంటారో అలానే ప్రతిష్ఠించారు రాముల వారిని కూడా. సో చూస్తున్నారు కదా, సేమ్ అయోధ్యలో ఉన్నట్టే ప్రతిష్ఠించారు.
రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం స్వామి భద్ర.
సో హలో గాయ్స్, చూస్తారు కదా రాముల వారి సెటప్, రాముల వారి విగ్రహం సేమ్ అయోధ్యలో ఉన్నట్టే పెట్టారు. సో నేనైతే వీడియోలో చూసింది ఇది సేమ్ అలానే ఉన్నట్టు అనిపించింది. ఆ నైట్ టైం వ్యూ అయితే ఇంకా చాలా బాగుంది. అయోధ్యకి వెళ్ళలేము అన్న ఫీల్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఏమంటారు అవకాశం అనే చెప్పచ్చు అనమాట. సో ఇంత మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చినందుకు please do like, share and subscribe Devika'sworld.